శ్రీశైలంలోని దట్టమైన అడవిలో ఉన్న మరొక ప్రదేశం ఈ chandralingam. Chandralingam ఉన్న ప్రాంతం గురించి నాకు ఈ మధ్యనే తెలిసింది. నడిచి వెళ్ళటానికి తక్కువ సమయమే పట్టినా కొంచెం కష్టంగానే ఉంటుంది. Chandralingam వెళ్ళాలంటే పాతాళగంగా వెళ్ళే దారిలో కళ్యాణకట్టకు ఎదురుగా ఉన్న రోడ్డు మార్గం నుంచి సగరుల సత్రం పక్కన ఉన్న పాతాళగంగా ఘాట్ రోడ్లో మొదటి టర్నింగ్ దగ్గర నుండి ఇలా ఎడమవైపుకు చూస్తే మనకు కనిపించే ఈ ప్రదేశం మొత్తాన్ని సిద్ధులగుట్ట అంటారు. మనకు ఇక్కడ నుండి క్రింది కనిపిస్తున్న ప్రదేశంలో వజ్రాల గంగమ్మ తల్లి గుడి ఉంది. పదండి క్రిందికి వెళ్ళి ఆ గుడిని చూద్దాం. వజ్రాల గంగమ్మ తల్లి లేదా వరాల గంగమ్మ తల్లి. నెక్స్ట్ వీడియోలో వజ్రాల గంగమ్మ తల్లి గుడి గురించి డీటెయిల్ చెప్తాను. ఇప్పుడు మనం వజ్రాల గంగమ్మ తల్లి గుడికి ఎదురుగా ఉన్న సన్నని మార్గంలో లోతైన లోయలోకి జాగ్రత్తగా నెమ్మదిగా క్రిందికి దిగాలి. Chandralingam వెళ్ళాలనుకున్న వాళ్ళు నేను చెప్పే ల్యాండ్ మార్క్స్ను ఫాలో అవ్వండి. మీరు తేలికగా దారి తప్పకుండా చంద్రలింగాన్ని చేరుకోవచ్చు. ఇలా కొంత దూరం ముందుకు వెళితే ఒక పెద్ద మర్రి చెట్టు కనిపిస్తుంది. ఆ మర్రి చెట్టు క్రింద రెండు పెద్ద బండరాళ్ల మధ్యలో నుంచి ముందుకు వెళితే అక్కడ మనకు దత్తాత్రేయ విగ్రహం కనిపిస్తుంది. ఈ పాలరాతి విగ్రహాన్ని పరిశీలిస్తే ఈ మధ్యనే ఇక్కడ ప్రతిష్ఠించినట్లు ఉన్నది. దత్తాత్రేయుని విగ్రహం ముందు వైపు ఉన్న దారిలోకి క్రిందికి దిగాలి.
మేము ఈ ప్రదేశంలోనే దారి తప్పి లోయలోనికి కొంత దూరం ముందుకు వెళ్ళాము. ఈ ప్రదేశంలో ఈజీగా దారి తప్పిపోతాం. అందుకే నేను మీకు కొన్ని ల్యాండ్ మార్క్స్ను చెబుతున్నాను. ఈ ప్రదేశంలో ఎటు చూసినా పెద్ద పెద్ద బండరాళ్లే. చాలా జాగ్రత్తగా ఈ రాళ్ల మీద నడుస్తూ ముందుకు వెళ్ళాలి. దత్తాత్రేయ విగ్రహంకు ముందు ఉన్న దారిలోనే ఈ రాళ్లపై నడుస్తూ ముందుకు రండి. ఎట్టి పరిస్థితుల్లోనూ లోయ క్రిందికి మాత్రం దిగవద్దు. ఇలా ఈ కొండ అంచునే ముందుకు వెళ్ళి ఈ పెద్ద బండరాయి ఎక్కితే మనకు చిన్న గృహ కనిపిస్తుంది. ఆ గృహను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తే అక్కడ మనకు చిన్నగా chandralingam కనిపిస్తుంది. ఇక పదండి, మనం కూడా వెళ్ళి చంద్రలింగాన్ని దర్శించుకుందాం. ఇదే chandralingam ఉన్న చిన్న గృహ. నేను ఈ గృహను జాగ్రత్తగా ఎందుకు పరిశీలించమన్నానంటే ఇక్కడ ఉన్న chandralingam అంత చిన్నగా ఉంటుంది. మరి నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు గృహపై నుంచి ఈ నీటి ధారలు చంద్రలింగాన్ని అభిషేకిస్తూనే ఉంటాయి. నేను శ్రీశైలంలో దట్టమైన nallamala అడవిలో ఉన్న ప్రముఖ ప్రదేశాలన్నిటినీ దర్శించాను. అలాగే మీకు కూడా చూపించాను. ఈ మధ్యనే నాకు మరో మూడు ప్రదేశాలు తెలిసాయి. వాటిలో ఒకటి భైరవశిల. ఈ భైరవశిల వీడియోని ఈ వీడియోకి ముందు ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను, అది మీరు చూశారు. ఇక రెండవది ఈ వీడియో అయిన chandralingam. అలాగే మూడవది సిద్ధారామప్ప కొలను. ఈ వీడియోని త్వరలో మీకు చూపిస్తాను. ఇలా nallamala అడవిలో నాకు సాధ్యమైనంత వరకు ఎక్స్ప్లోర్ చేసి కొత్త ప్రదేశాలను చూపించే ప్రయత్నం చేస్తాను.
చంద్రలింగాన్ని దర్శించి మళ్ళీ మేము వెనక్కు బయలుదేరాం. ఇక ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.